హాయ్ అండి, welcome back to your channel. Actually నేను ఫిష్ పికిల్ చేస్తున్నాను, ఫిష్ పచ్చడి పెడుతున్నాను. యాక్చువల్ స్టార్టింగ్ నుండి వీడియో చేయాలనుకున్నాను కానీ చూపించలేకపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది, అరే వీడియో చేస్తే బాగుంటుంది కదా అనేసి. సో నేనైతే ప్రాసెస్ అయితే మీకు చెప్తాను. ఫస్ట్ నేను ఫిషెస్ని మంచిగా కడుక్కొని ఆరబెట్టుకొని, వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకొని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం మనం. సింపుల్గా అయిపోతుందండి, ఫైవ్ మినిట్స్లో పెట్టుకోవచ్చు. ఓకే, పాన్ పెట్టేసుకున్నాను, అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. క్వాంటిటీ ఏంటో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఎంతెంత యూజ్ చేస్తున్నానో. సాల్ట్ వేసుకుంటున్నాను, లైట్గా పసుపు, లైట్గా కలిపేసుకుందాం. నార్మల్గా ఫిష్ పచ్చడి అందరు చేస్తారు ప్రాసెస్ అనుకుంటారు, కానీ టకా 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 ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు, సింపుల్ ఒక టూ స్టెప్స్లలో. సో అందుకే మీకు చెప్తున్నాను, ఇలా చేయండి అయిపోతుంది. కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అస్సలు ప్రాసెస్ ఉండదండి, ఎంత ఈజీగా చేసేసినా చూసారు కదా. ఇప్పుడు చేపలు కూడా వేసుకుందాం. ఓకే, మంచిగా కలిపేసుకుందాం మెల్లగా. ఈ మొత్తం ఈ మసాలా మొత్తం ఫిషెస్కి ముక్కలకి పట్టేటట్టు మంచిగా కలుపుకుందాం. లాస్ట్లో నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఓకే, ఇంత సింపుల్ పద్ధతిలో ఫిష్ పచ్చడి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఫిష్ పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశానో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చాలా సింపుల్, ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్లో నేను ఫిష్ పచ్చడి కంప్లీట్ చేసేసాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా చేయాలో సింపుల్గా చేసేయండి. ఓకేనా? Thanks for watching. See in the next video. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. Bye, see in the next video.